నల్గొండ జిల్లా మిర్యాలగూడ షాబునగర్లో బంటుగిరి బ్రదర్స్ ఆధ్వర్యంలోని హనుమాన్ యూత్ పద్దెనిమిదవ వార్షికోత్సవ గణేష్ ఉత్సవాలలో దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. బీజేపీ జిల్లా నాయకులు బంటు సైదులు పర్యవేక్షణలో కొనసాగిన ఈ కార్యక్రమంలో డీఎస్పీ రాజశేఖర్ రాజు, బీజేపీ నాయకులు కర్ణాటి ప్రభాకర్, సాదినేని శ్రీనివాసరావు, బంటుగిరి బ్రదర్స్, స్థానిక వార్డు పెద్దలు పాల్గొన్నారు.
गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्म सदाराध्याय गुरुपुत्र परित्रात्रे गुरुपाखण्ड खण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरी गणेश्वराय गौरी प्रणयाय गौरी प्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
భక్తమాశయులందరికీ విజ్ఞప్తి, ఈరోజు మన అన్నదాన కార్యక్రమానికి మరి ఎంతో మంది దాతలు ఈ అన్నదాన కార్యక్రమం వెనకలో ఉన్నారు. అదేవిధంగా విగ్రహం ఇచ్చిన దాత కానీ ప్రసాదాల దాతలు కానీ అందరూ కూడా మరి షాబున్ నగర్లో ఇది పద్దెనిమిది సంవత్సరాలు ఈ కార్యక్రమం చేయబట్టి అందరూ కూడా మన కార్యక్రమాన్ని ముందుకు వస్తున్న అందరికీ ప్రత్యేకంగా షాబున్ నగర్ అందరికీ, పెద్దలందరికీ, చిన్నలకి అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మిత్రులారా, ఈ మిర్యాలగూడ పట్టణంలో మన అనేక రకాలల్లా గల్లి గల్లీకి వినాయక చవితి పెట్టిన అందరూ కూడా మరి ఏ బజార్ కా బజార్ అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొంటూ మరి చేయూతనిస్తున్న ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇదే కాదు, మిర్యాలగూడ పట్టణంలో సామరస్యంగా మరి మిత్ర బృందంతో అందరూ కూడా కార్యక్రమాన్ని చేస్తుంటారు. ఈరోజు తొమ్మిదో రోజుకు చేరటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రేపు అన్నదాన కార్యక్రమం ఉంటుంది, రే రేపు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది, లడ్డు ఏలంపాట ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం.
షాద్నగర్ బండుగిరి బండుగిరి బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాకు సహకరించిన దాతలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మేము గుర్తుంచుకోవడానికి కోరుకుంటున్నాము. ఇది పద్దెనిమిది సంవత్సరం వార్షికోత్సవం. రేపు స్వామివారి ఊరేగింపు సాయంత్రం నాలుగు గంటలకు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడును. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.